మీరు ఎప్పుడైనా ఆలోచించారా హనుమంతుడికి సింధూరం ఎందుకు సమర్పిస్తారు? దీని వెనుక ఉన్న అసలైన కారణం ఏమిటో ఈ కథ ద్వారా మనం తెలుసుకుందాం. శ్రీరాముడు సీతమ్మతో కలిసి అయోధ్యలో ఉండగా ఒకరోజు సీతమ్మ తన నుదుటిపై సింధూరం పెట్టుకుంటూ ఉంటే పక్కనే ఉన్న హనుమంతుడు ఆసక్తిగా, అమ్మా, ఈ నుదుట పెట్టుకునే ఎర్ర పొడి ఏమిటి, ఎందుకు పెడతారు అని అడిగాడు. అప్పుడు సీతమ్మ చిరునవ్వుతో, ఇది సింధూరం హనుమాన్, దీన్ని పెట్టుకోవడం వలన నా భర్త శ్రీరాముడు దీర్ఘాయుష్యుడితో సంతోషంగా జీవిస్తారని నమ్మకం, అందుకే ప్రతిరోజు సింధూరాన్ని పెడతాను అని చెప్పింది. ఆ మాట విన్న హనుమంతుడు ఆనందంతో ఒక ఆలోచన వచ్చింది. ఒక చిన్న బొట్టు సింధూరం పెట్టుకుంటే శ్రీరాముడి ఆయుష్ పెరుగుతుందంటే, నేను నా ఒళ్ళంతా సింధూరంతో కప్పేసుకుంటే నా ప్రభువైన శ్రీరాముడి ఆయుష్ ఎన్ని రెట్లు పెరుగుతుందో అని అనుకొని హనుమంతుడు తన శరీరమంతా ఎర్రటి సింధూరం పూసుకున్నాడు. ఇది చూసిన శ్రీరాముడు సీతాదేవి హనుమంతుడి భక్తి చూసి ఆశ్చర్యపోయారు. శ్రీరాముడు సంతోషంతో హనుమంతుణ్ణి హత్తుకున్నాడు. అప్పటి నుంచి దేవాలయంలో హనుమంతుడికి సింధూరం సమర్పించడం ఆచారంగా మారింది. మీకు ఈ వీడియో నచ్చితే జై హనుమాన్ అని ఒక లైక్ చేయండి.